శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం వారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి దర్శనం చేయించండి వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి ఓకే ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు మనమందరూ కూడా భారతీయులుగా ఉండడానికి గర్వించాలి మనమందరూ ఇప్పుడు రామరాజ్యం అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం ఇది ఒక గర్వకారణం రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు సద్గురు జ్యోతిషాలయం ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలని చెప్పడం జరుగుతుంది ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఇదొక గణితం దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి జాతకం తెలుసుకోవాలి కానీ అది జీవితం కాదు పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం బాగా గుర్తుపెట్టుకోవాలి జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది ఆ రాశి ఫలితాలు ఉంటుంది దాన్ని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణులని సంప్రదించండి అక్కడికి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలి అనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకూడదు మీ డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు ఇల్లీగల్ అఫైర్స్ గురించి కూడదు కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొందుంటారు కాబట్టి అరవై సంవత్సరాల పైచలకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు మీ వ్యక్తిగత జాతకం విద్య ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది వివాహం ఎప్పుడవుతుంది సంతానం ఎప్పుడవుతుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది భూమి ఏమైనా కలిసి ఇలాంటివి అడగండి అన్ని ప్రశ్నలు అడగకండి వాట్సప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు మరియు బుధుడు పదవ ఇంటికి ఉన్నారు ఐదవ ఇంట్లో శని తన స్వంత రాశి అయినటువంటి కుంభరాశిలో ఉన్నారు రాహు మరియు కేతువులు ఖర్చులు కొనసాగిస్తున్నారు మూడవ ఇంట్లో కుజుడు శుక్రుడు ఓవరాల్ ఫిబ్రవరి కొన్ని విషయాల్లో అద్భుతమైనటువంటి నెలగా ఉంటుంది భూమి ద్వారా స్టక్ అయినటువంటి డబ్బులన్నీ కూడా కలిసి వస్తుంది ఉద్యోగంలో మీ పనిని గుర్తిస్తారు కష్టపడి పని చేస్తారు నెల మొత్తంలో క్రమశిక్షణతో ప్రారంభమవుతుంది ఈ నెల అంతా కూడా ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు బయట నుంచి వచ్చే ఆహారం పట్ల ఆసక్తి కనబరుస్తారు దానివల్ల జాగ్రత్త ప్రయాణాల్లో విలువైనటువంటి వస్తువులు మిస్ అయ్యే ఉంటాయి జాగ్రత్త ఆస్తులు అమ్మకం క్రయ విక్రయాలు రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి సమయం చెప్పొచ్చు విదేశీయ ఉద్యోగం చాలా కలిసి వస్తుంది విజా రిజెక్ట్ అయిన వాళ్ళకి అందరికీ మళ్ళీ అవకాశాలు వస్తున్నాయి కొత్త పరిచయాలు పెరుగుతాయి వ్యతిరేకత కూడా ఎంత అనుకూలంగా ఉంటుందో అంత ఉంటుంది కాబట్టి పాత స్నేహితుల వల్లే ఎక్కువ వ్యతిరేకత వస్తుంది జాగ్రత్త పడండి షేర్ మార్కెట్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి స్పెక్యులేషన్లో రాజకీయ నాయకులకి కొంత ప్రతికూల పరిస్థితి ఉన్నా మాసు ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది రీసెర్చ్ వారికి చాలా బాగా ఉంటుంది వాహనాలు కొనుగోలు చేసేవాళ్ళు అమ్మే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం గృహ విషయంలో ఇల్లు కట్టుకునే అవకాశము భూమి పూజ చేసే అవకాశం లేదా గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ కన్స్ట్రక్షన్కి అవన్నీ అవకాశం ఉంటుంది వివాహం కాని వారికి మరియు వివాహం చేసుకొని విడిపోయిన వాళ్ళకి కూడా మళ్ళీ వాళ్ళు కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం మీరు ఎన్నో రోజులుగా ఎదురుస్తున్నవి అవకాశాలు కనబడుతున్నాయి వ్యవసాయదారులకి బాగా ఉంటుంది స్పోర్ట్స్ సినిమా టీవీ రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉంటుంది ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం పర్సనల్ జాతకం ద్వారా మా కింద నంబర్కి వాట్సప్ చేయండి వివరాలన్నీ కూడాను లక్కీ డే అని చెప్తే మీకు ఈ నెల గురువారం చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య నంబర్ నాలుగు అని మీకు చెప్పచ్చు అదృష్ట రంగు గంధం మరియు చందనం ఈ యొక్క బంగారు వర్ణం మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు దక్షిణ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తుంది తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఒకసారి కాలినడకగా వెళ్ళి దర్శనం చేసుకోండి శ్రవణ నక్షత్రం రోజు అనుకూలం కలిగిస్తుంది ఇంకను చంద్రాష్టమం ఫిబ్రవరి పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు చంద్రాష్టం ఉంటుంది జాగ్రత్త స్వామి జాగ్రత్త జాగ్రత్త ఈ రెండున్నర రోజులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచదూపంతో ధూపం వేయండి వస్తువు